నా పేరు కట్టా పద్మ, నేను విశాఖపట్నంలో ఉంటున్నాను. సో గడిచిన కొన్ని సంవత్సరాలుగా మరి భారతీయ జనతా పార్టీకి నేను కీలకంగా కష్టపడి పనిచేశాను. అందుకు గాను గుర్తించి మరి మన నాయకులు ఎవరైతే ఉన్నారో మరి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు గారికి, అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మరి మన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారికి, అదేవిధంగా మరి మన టీడీపీ అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు పరశురామరాజు గారికి, అదేవిధంగా జనసేన ఇన్ఛార్జ్ కోన తాతారావు గారికి, అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఎందుకంటే ఈరోజు ఒక మహిళ, ఎస్సీ మహిళను గుర్తించి Visakha district vigilance and monitoring committee మెంబర్గా నన్ను ఎంపిక చేసినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు విశాఖపట్నంలో మరి ఈ డీవీఎంసీలో బాధ్యతలు నాకు ఇచ్చినందుకు నేను గర్వంగా భావిస్తూ, మరి ముఖ్యంగా దళిత వర్గానికి చెందిన వారికి ప్రతి ఒక్కరికి ఎస్సీ ఎస్టీ మన అట్రాసిటీ కేసులపై దృష్టి సాధించి, అదేవిధంగా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాలు ఇవన్నీ కూడా వారికి అందిపుచ్చే విధంగా, మరి ఎక్కడైతే క్రైమ్ జరుగుతుందో ప్రతి చోట కూడా వారికి నేను అండగా ఉంటూ, మరి పార్టీ అనే కాకుండా అలాగే మరి మన విశాఖ జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా మరి సిపి గారికి దృష్టికి కూడా తీసుకువెళ్ళి వారందరికీ ప్రజలందరికీ అందుబాటులో ఉండి వారందరికీ సమన్యాయం చేస్తానని ఈ సభాముఖంగా అందరికీ తెలియపరుస్తున్నానండి. మరొకసారి నాకు ఇచ్చినటువంటి ఈ పదవి ఎవరైతే ఇచ్చారో పెద్దలు వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.